నా పేరు నాసరయ్య, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ, గుంటూరు.
ఎక్కడి నుంచి వచ్చారు? అక్కడ సమస్యలు ఏంటండి?
నేను Acharya Nagarjuna University All India Student Federation AISF తరపున ప్రెసిడెంట్గా అక్కడ వర్క్ చేస్తున్నాను. అక్కడ మనం అనేక సమస్యల మీద పోరాటాలు చేస్తున్నాం. విద్యా దీవెన, వసతి దీవెన, హాస్టల్లో సమస్యలు, అనేక సమస్యల మీద మన పోరాటం నిరంతరం చేస్తూనే ఉన్నాం. అయితే ఆ సమస్యలకి శాశ్వత పరిష్కారం మాత్రం ప్రభుత్వాలు ఇప్పటికీ ఎప్పటికీ ఇవ్వట్లేదు. కారణం అడిగితే ఏ ఏ విద్యార్థి అయితే కారణం అడిగాడో ఆ విద్యార్థిని బయటికి పంపించడం, ఆ విద్యార్థి మీద తప్పుడు ఆరోపణలు చేయడం, ఆ విద్యార్థి మీద రాజకీయ కక్షపూరితమైన ఆరోపణలు చేయడం, ఆ విద్యార్థిని ఫెయిల్ చేయడం, ఇవన్నీ చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఏ విద్యార్థిని కూడా వచ్చి ముందుకొచ్చి మాట్లాడే పరిస్థితి ఈరోజు లేదు. అయితే ఈరోజు మేము ఒక నెల క్రితం 1000 మంది అమ్మాయిలతోటి కలిపి ఒక Dharna ప్రకటించాం. ఆ ధర్నాలో మేము 8 గంటల నుంచి నైట్ 1:30 దాకా మేము పోరాటం చేశాం. అయితే హాస్టల్ సమస్యలో మాకు ఇలాంటి ఫుడ్ ఇచ్చింది, మేము ఇంత ఫీజు మేము సెక్యూరిటీ డిపాజిట్ పే చేస్తున్నాము, అయినా మా ఫుడ్లో మేము ఇచ్చే డబ్బుల్లోంచి మీరు ఎందుకు మాకు ఫుడ్ని ఇవ్వలేకపోతున్నారు అని మేము క్వశ్చన్ చేస్తే, ఎవరైతే విద్యార్థి సంఘాలు క్వశ్చన్ చేశాయో వాళ్ళని మాత్రమే బయటికి పంపించి మీరు ఇక్కడ యూనివర్సిటీల్లో గొడవలు చేయడానికి మాత్రం వచ్చారు, చదువుకోవడానికి రాలేదంటున్నారు. మేము చదువుకోవడానికి వచ్చాం, చదువుతో పాటు మేము సమస్యల్ని తెలుసుకొని పరిష్కారం చేయడానికి మాత్రమే యూనివర్సిటీలో విద్యార్థి సంఘంలో పనిచేస్తున్నాం. కానీ మేము గొడవలు చేయడానికి వచ్చామని చెప్పు వాళ్ళు ఒక యూనివర్సిటీ ఆధిపత్యం ఇలా చేయడం అనేది దౌర్భాగ్యమైన పరిస్థితి. అయితే నారా లోకేష్ గారు అనేక టీములు పంపించారు. 3 డేస్ని టీములు పంపించి ఏదో చేసాం, ఏదో కళ్ళబోబులు కబుర్లు చెప్పి ఆ టీం చేత ఏదో చేపించాం, ఏదేదో చేపించాం, కలెక్టర్ గారు వచ్చారు, అందరూ వచ్చారని చెప్తున్నారు. కానీ కలెక్టర్ గారు వచ్చి ఏదో నామమాత్రం ఒక చూసుకొని ఒక కమిటీ చేసుకొని వాళ్ళకై వాళ్ళు మాట్లాడుకొని డిసిషన్ తీసుకొని వెళ్ళిపోయారు తప్ప దానికి శాశ్వత పరిష్కారం మాత్రం ఇప్పటికీ కనిపించటం లేదు. అయితే 12,000 ఫిక్స్డ్ డిపాజిట్ పే చేసుకుంటున్నారు. గతంలో 7,500 ఉన్న డిపాజిట్ ఈరోజు 12,000 రూపాయలు పెంచేసుకొని కూడా ఈ రోజుకి విద్యా దీవెన, వసతి దీవెన అని రెండు రకాల జగన్ గవర్నమెంట్ అవలంబించిన దాన్ని ఈరోజు నారా లోకేష్ గారు పాదయాత్రలో చెప్పారు, మేము విద్యా దీవెన వసతి దీవెన కాదు, FeeReimbursement అనే పథకాన్ని మేము అమలు చేస్తామని చెప్పారు. ఆ యొక్క పథకాన్ని అమలు చేయకపోగా ఈరోజు విద్యార్థిని విద్యార్థినులు మేము FeeReimbursement వస్తుందా, మాకు రాదా, మేము అప్లై చేయాలా లేదా, మాకు రేపటి పరిస్థితి ఏంటి, మా తల్లిదండ్రులకి ఏమైనా ఇంటికాడ చెప్పాలా, లేదంటే మేమేమన్నా మళ్ళీ ఇంకేదైనా వర్క్ చేసుకొని సాధించి సంపాదించి మేమన్నా పే చేయాల్సి వస్తుందా అనేది కూడా వాళ్ళు ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఈరోజు గతంలో కూడా అనేక మంది విద్యార్థులు పీజీలు కంప్లీట్ చేసుకుని వెళ్ళారు యూనివర్సిటీ లెవెల్లో. కానీ వాళ్ళకు మాత్రం ఎటువంటి FeeReimbursement ఇవ్వకపోగా పెండింగ్ బకాయిలు మాత్రం అలానే ఉండిపోతే వాళ్ళు మాత్రం జాబులకి వెళ్ళినా, ఇంటర్వ్యూలకు వెళ్ళినా, ఇంకే దానికి వెళ్ళినా మీ దగ్గర సర్టిఫికేట్ చూపిస్తే కానీ మేము జాబ్ ఇచ్చే పరిస్థితి లేదు, మేము ఇవ్వము, మీరు చదివినట్టు ఒక గుర్తింపు ఏది, ఆ గుర్తింపు కోసం మేము ఎలా మీకు మీరు చదివినట్టు మేము ఎలా అంగీకరించాలి, మాకు మీ గుర్తింపుని చూపిస్తే కానీ మేము ఇవ్వను అంటున్నారు. ఈరోజు మాత్రం పెండింగ్ బకాయిలు మాత్రం అలానే ఉన్నాయి. ఆ జగన్మోహన్ రెడ్డి విద్యార్థులను ఎలా అయితే మోసం చేశారు, ఈరోజు నారా లోకేష్ గారు కూడా అలానే విద్యార్థుల్ని మోసం చేస్తున్నారు. మేము నారా లోకేష్ గారికి జగన్ లాగా చేయడు, జగన్ లాగా పరిపాలించరని చెప్పి ఈరోజు AISF విద్యార్థి సంఘాల విభాగం కూడా దాదాపు చాలా వరకు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఓట్లేసిన పరిస్థితి. కానీ ఈరోజు ఈ ప్రభుత్వాన్ని, ఈ యొక్క ఆధిపత్యాన్ని చూసిన తర్వాత ఎందుకు ఓట్లేసామన్న ఆలోచన మీద విద్యార్థులు, విద్యార్థిని సంఘాలు అక్కడ పనిచేస్తూ ఉన్నాయి. అయితే ఎవరైతే విద్యార్థులు వచ్చి మేము క్వశ్చన్ చేస్తాము అని అంటారో వాళ్ళ మీద మాత్రమే భయాందోళనకరమైన ఆరోపణలు చేస్తూ వాళ్ళని ఎలాగా వాళ్ళ నోర్లు మూపించాలి, వాళ్ళని ఎట్టడి కట్టడి చేయాలి, వారి మార్కులు కట్టడి చేయాలా, వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ కట్టడి చేయాలా, వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టాలని ఆలోచిస్తున్నారు తప్పితే మా తప్పిదేం ఇది, మేము ఇది చెయ్యాలి, మేము విద్యార్థులకి ఇది చెయ్యాలి, మేము విద్యార్థులకి మేము ఇది చెయ్యాలి, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి అని వాళ్ళు ఎక్కడా చెప్పట్లా. అయితే బయట కాలేజీలు వేరు. అయితే ప్రభుత్వ విశ్వవిద్యాలయంలో కూడా జీవో నెంబర్ 77 వల్ల స్పాట్ అడ్మిషన్, మేనేజ్మెంటు, ఇతర ఇతర విభాగాలలో కౌన్సిలింగ్ కాకుండా వేరే ఇతర విభాగాలలో నుంచి లోపలికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంటు వాళ్ళే పే చేసే పరిస్థితి. ఈరోజు కౌన్సిలింగ్ ద్వారా వచ్చిన వాళ్ళకి 10,000 రూపాయల కాలేజీ ఫీజు ఉంటే ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా వాళ్ళకి 70,000 నుంచి 1,00,000 రూపాయల దాకా కాలేజ్ ఫీజు వాళ్ళ తల్లిదండ్రులు పేదవాడైనా బీదవాడైనా కూలి పని చేసినా వాళ్ళు మాత్రమే పే చేసి వాళ్ళ సర్టిఫికేట్ వాళ్ళు మాత్రమే పొందాల్సిన పరిస్థితి ఈరోజు విశ్వవిద్యాలయంలో నెలకొంది. అయితే అలాగా ఎవరైనా పే చేయగలరా? 1,00,000 రూపాయలు నుంచి 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఈరోజు కాలేజీలలో, విశ్వవిద్యాలయాల్లో పే చేసే పరిస్థితి ఒక పేదవాడు పే చేయగలరా? సరే, అది కూడా తీసేస్తే నారా లోకేష్ గారి యొక్క నియోజకవర్గమైన నేను మంగళగిరి సందర్శించిన సందర్భంలో ITI college, degree college, junior కాలేజీలు అక్కడ ఉన్న పరిస్థితి ఉంది. అయితే ఆ లెవెల్ ఆఫ్ టీచింగ్లో కూడా వాళ్ళకి వసతి దీవెన కల్పించలేని పరిస్థితుల్లో ఈరోజు విద్యా వ్యవస్థ ఉంది. నారా లోకేష్ గారు కనీసం వారి యొక్క నియోజకవర్గంలో కూడా hostels, ITI college, junior college, degree కాలేజీలకి హాస్టల్ ప్రొవైడ్ చేయలేని పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వం ఉందంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అనేది చెప్పాల్సిన పరిస్థితి కనిపిస్తూనే ఉంది. నేను విజిట్ చేస్తే కాలేజీలకి వెళ్ళి, ఐటీఐ కాలేజీకి వెళ్ళి ఏంటి మీకు హాస్టల్స్ లేవు, మీరు ఎందుకు తల్లిదండ్రుల నుంచి ఇబ్బంది పడుతూ వస్తున్నారంటే, అన్న మా పరిస్థితి ఇది, మాకు ఇక్కడ హాస్టల్ ఉంటే కదా మేము జాయిన్ అవ్వాలి, ఇక్కడ హాస్టలే లేదు, మేము ఎక్కడ జాయిన్ అయ్యి మేము ఎక్కడ చదువుకోవాలి, అందుకని మేము ఇంటి దగ్గర వచ్చే పరిస్థితి ఉంది అని చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఎవరికైతే స్పాట్ అడ్మిషను, మేనేజ్మెంటు కనీసం యూనివర్సిటీ లెవెల్లో ఉన్న విద్యార్థులకైనా పేద వాళ్ళ దగ్గర కూడా రేషన్ కార్డు ఉంటుంది, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుంది, వారి యొక్క ఇన్కమ్ ట్యాక్స్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఇవన్నీ బేస్ చేసుకొని కనీసం యూనివర్సిటీలో చదువుకునే విద్యార్థులకైనా ఫీజు రియంబర్స్మెంట్ అందుబాటులో తెచ్చి వాళ్ళనైనా ఈరోజు ప్రభుత్వ విద్యార్థుల్లో విశ్వవిద్యాలయాల్లో కనీసం అడ్మిషన్లు పేదలను జాయిన్ చేసుకునే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం తేవాలి. అలా కాకుండా కార్పొరేట్ కాలేజీలు లాగానే విశ్వవిద్యాలయాల్లో కూడా లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ స్పాట్ అడ్మిషన్ అంటూ 10,000 రూపాయల ఫీజుని స్పాట్ అడ్మిషన్ అని పేరు పెట్టుకొని లక్షల్లో వసూలు చేస్తూ మేము ప్రభుత్వం నుంచి కట్టినా కట్టకపోయినా మీరు మాత్రం కట్టాల్సిందే, ఇది ప్రభుత్వ విశ్వవిద్యాలయం పేరుకే ప్రభుత్వ విశ్వవిద్యాలయం, ఇక్కడ జరిగేదంతా కార్పొరేట్ విద్య అన్న రీతిలో విశ్వవిద్యాలయాలు పనిచేస్తున్నాయి. ఎవరైతే విశ్వవిద్యాలయాల్లో ఇది అని క్వశ్చన్ చేస్తే వారిని బర్తరఫ్ చేయడం, వారిని ఇబ్బంది పెట్టడం, వారిని అనేక విధాలుగా హింసించడం, వారిని మానసికంగా మార్కులు తగ్గించడం, వారిని యూనివర్సిటీ నుంచి బయటకు పంపించే ప్రయత్నాలు ఈరోజు యాజమాన్యాలు తగ్గించుకోవాలి. లేదని పక్షంలో మేము విశ్వవిద్యాలయాలపై కూడా ధర్నాలకు పిలుపునిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.